Welcome to J P News.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని గూడూరు పట్టణం గాంధీనగర్లో ఉన్నటువంటి టిడ్కో గృహాలను గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మరియు అన్ని శాఖల అధికారులు కలిసి పర్యవేక్షించారు. అక్కడ ఉన్నటువంటి సమస్యలను అడిగి తెలుసుకుని సమస్యలకు సంబంధించిన శాఖల అధికారులకు పరిష్కారం చేయమని తెలిపారు. గూడూరు అవుట్ కట్స్ లో ఉన్నటువంటి టిడ్కో గృహాలలో మరియు పరిసర ప్రాంతాలలో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా పోలీసు వారు చర్యలు తీసుకోవాలని తెలియజేశారు. రూరల్ సీఐ కిషోర్ కుమార్ మాట్లాడుతూ ఇక్కడ పోలీస్ అవుట్ పోస్టును తక్షణమే ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో rural police station C I, S I, Gudur municipal commissioner, T D P నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వారం వారం సార్. చెప్తున్నారు. వారం తర్వాత ప్రతి బ్లాక్ ఉండేది మనం వీక్లీ వన్స్ వదులుతున్నాం. ఫుల్గా పన్నెండు లక్షల నీళ్ళు ఎన్నో వాటర్ ట్యాంక్ పన్నెండు వేల లీటర్ల కెపాసిటీ ఉండేది. అక్కడ జరుగుతున్న తప్పు కూడా ఏంటంటే ఆ ఇంటికాడికి నేను నడుచుకుని నేనున్నాను ఇక్కడ, అప్పుడు ఇల్లు చూడండి వస్తే ఆయన వాళ్ళు పెట్టేసిపోతాను, నీళ్ళు పోతా ఉంటాయి. ఈ ప్రాబ్లం వల్ల జరుగుతుందమ్మా. మొన్న మూడు రోజులు నీళ్ల ప్రాబ్లం ఏంటంటే మలుగుడు చేపలు ఇరుక్కుంటే మన టౌన్లో కూడా ప్రాబ్లం. అక్కడ ఎన్ని ఇప్పి క్లియర్ చేసి మెషలు కట్టారు. తర్వాత ఏం జరిగిందంటే మాల మా మాళవనగర్ ట్యాంక్ దగ్గర వాల్ ఫెయిల్ అయిపోయింది, దాన్ని రిపేర్ చేశారు. ఆ రోజు కూడా ఇప్పుడు ఏం చేస్తున్నామంటే వీళ్ళకి డైరెక్ట్గా మిలిటరీ కాలనీకి టిడ్కోకి నీళ్లు పెట్టినప్పుడు కొద్దిగా తక్కువ వస్తుంది. ఎప్పుడు మాళవనగర్ నిండిపోతుందో మన మిలిటరీ కాలనీ అది క్లోజ్ చేసి వీళ్ళకి డైరెక్ట్గా పంపింగ్ పెడుతున్నారు. రోజు మీకన్నీ మూడు లక్షల గ్యాలన్లు నీళ్లు ఇస్తున్నారు, మూడు లక్షల లీటర్లు. చెప్పేది వినండి, ఇన్ని నీళ్లు ఇస్తున్నారు. ఇక అంతకు మించి ఇచ్చేదానికి సోర్స్ అక్కడ లేదు. ఈ రోజు ఉండే సోర్స్ ప్రకారం ప్రతి బ్లాక్కి ఇప్పుడు వాళ్ళకి ఫోన్ చేసి రమ్మని చెప్పండి. వాచ్మెన్ వాచ్మెన్
ఉన్నారు ఇక్కడ ఇక్కడే ఉన్నారు. నీళ్ళు లేరు, వాళ్ళు లేరు, నీళ్ళు లేదా?
ఆ.
సార్ చెప్పినట్టే ఈ వారంలో ఆదివారం సోమవారం కల్లా ఇక్కడ ఒక టీంని అలాట్ చేసేసి ఇక్కడే పెట్టేస్తాం. కంటిన్యూ అవుట్ పోస్ట్ ఉండేటట్టుగా, కంటిన్యూ ఇద్దరు ఉండేటట్టుగా పెట్టేస్తాం ఇక్కడ.
తర్వాత ఎస్ఐ గారు, రౌడీ షీటర్స్ ఎవరున్నారు ఇక్కడ?
ఉండే జాగడే కదా దారి.
ఒకటి ఐడెంటిఫై చేయండి. రౌడీ షీటర్ ఎవడు వాడు ఎందుకు వచ్చాడు? వాడు వాడు కాలనీ అయితే అది ఒక పేరు అనుకుంటుంది. వాడు కాకుండా వాడు బాడు పోతే నాకు ఖాళీ చేసి ఎవరు పోతాడు?
చెప్పాలమ్మా, మీరు చెప్తే కదా కనీసం. ఇప్పుడు
అమ్మా చెప్ప కాదమ్మా, కాదు తల్లి.
మీరు ఏదైనా కానీ ఇదిగో మీరు ఏదైనా ఒక మాట చెప్తే వెంటనే యాక్షన్ ఉంటుంది.
చెప్తాము చెప్తాము మీరు ఆస్తానికి రాలేరు.
మొన్న కేసు అయింది,
మా పరిస్థితి ఏం సార్? కొద్దిగా ఏదన్నా జరిగితేనా
రాలేరు అనే మాట లేదు తల్లి. ఇప్పుడు చెప్తున్నా, రాలేరు అనే మాట లేదు. ఒకటి సున్నా సున్నా ఫోన్ చేయండి.
మీకు ఇబ్బందులు ఉంటారు కదా, అట్టేటప్పుడు మా పరిస్థితి ఏంది
ఆహా చూడు చూడు ఇప్పుడు ఎవరన్నా కూడా ఫోన్ తీసుకొని ఒకటి సున్నా సున్నా చేయండి, ఇక్కడ మేము ఉన్న ఒక టీం వచ్చింది, దానికి సపరేట్గా టీం ఉంటుంది.
సార్? ఆడుండేది కొద్దిగానే కదా స్థలం, ముందు దారి, ఆ దారిలో వస్తువులు పెట్టేస్తారు అడ్డం. ఏమని అడిగితే మా ఇష్టం మా.
ఈరోజు టిడ్కో ఇళ్ల దగ్గరికి గౌరవ ఎమ్మెల్యే గారు విజిట్ ప్రోగ్రాంకి అన్ని శాఖలతో కలిసి ఇక్కడ సమస్యల గురించి తెలుసుకోవడానికి రావడం జరిగింది. ఇక్కడ స్థానిక సమస్యలు విన్న తర్వాత పోలీస్ సైడ్ నుంచి ఇక్కడ అన్య వ్యక్తులు కొంతమంది ఇక్కడికి రావడము, ఇక్కడ నివాసం ఉండడము, దాని గురించి కొంతమంది గొడవలు పెట్టుకుంటున్నారనే విషయం గురించి స్థానికంగా ఉన్న సమస్యల్ని తెలియజేశారు. వాటికి సంబంధించి ఈరోజు ఎమ్మెల్యే గారి సూచన మేరకు ఈ రోజు నుంచి ఇక్కడ అవుట్ పోస్ట్ ఒకటి కంటిన్యూగా కంటిన్యూగా ఇక్కడ ఇరవై నాలుగు గంటలు ఇక్కడ అందుబాటులో ఉండే విధంగా ఒక ఇద్దరిని స్టాఫ్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా అందరికీ సూచన ఏంటంటే ఇక్కడ ఎవరైతే ఉంటున్నారో ఈ పన్నెండు వందల కుటుంబాలు కానివ్వండి, ఇక మిగతా వాళ్ళు వచ్చేవాళ్ళు కానివ్వండి, ఎవరైనా కానీ ఇక్కడ నివాసం గవర్నమెంట్ వైపు నుంచి ఇవ్వకుండా ఎవరికైతే ఇచ్చారో మున్సిపల్ కమిషనర్ గారితో చర్చించి ఎవరైతే కొత్త వ్యక్తులు ఉంటున్నారో ఆ వ్యక్తులు ఉంటున్న ఇంటికి సంబంధించి నోటీస్ ఇవ్వడం కోసంగా మున్సిపల్ కమిషనర్ గారితో ఆల్రెడీ చర్చించడం జరిగింది. ప్రతి నెలా కూడాను ప్రతి నెలా కూడాను ఇక్కడ కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహిస్తూ ఉన్నాము. ఆ కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించే టైంలో కూడా మీరందరూ కూడాను ఇక్కడ ప్రతి కార్డన్ అండ్ సెర్చ్కి నలభై మంది పోలీస్ ఆఫీసర్ని తీసుకొని ఇక్కడికి వచ్చి చెక్ చేస్తున్నాము. వెహికల్స్ కానివ్వు, అక్కడ ఉండే వాళ్ళ గురించి కానివ్వు, వచ్చినప్పుడు ఎవరూ కూడా ఇంతకుముందు గతంలో చెప్పలేదు. అందరికీ సూచన ఏంటంటే ఇక్కడ ఈరోజు బోర్డులు కూడా ఏర్పాటు చేపిస్తున్నాను. ఎస్ఐ గారి నంబరు, సిఐ గారి నంబరు, డిఎస్పీ గారి నంబర్తో పాటుగా డయల్ హండ్రెడ్ స్టిక్కర్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయించడం జరుగుతుంది. అది కూడా ఎమ్మెల్యే గారి సూచన మేరకు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము. ఈ చేసిన వాటిలోంచి మీకు ఏ సమస్య వచ్చినా కూడా ఇమ్మీడియట్గా ఒకటి సున్నా సున్నా నంబర్కి కాల్ చేసి చెప్పండి. ఐదు నుంచి పది నిమిషాల లోపులోనే టౌన్కు దగ్గరే ఉన్నారు, ఐదు నుంచి పది నిమిషాల లోపులోనే ఇక్కడికి వస్తారు. ఇప్పటికీ కూడా జరుగుతుంది అది. వన్ హండ్రెడ్ కాల్ వచ్చినప్పుడు వెంటనే గాంధీనగర్ కానీ ఇక్కడికి టిడ్కో హౌసెస్ కానీ వస్తున్నారు. ఇప్పుడు ఒక ట్యాప్ పెట్టి ఇక్కడే కంటిన్యూగా అవుట్ పోస్ట్ నిర్వహించడం జరుగుతుంది. మీకైతే రెండే రెండు నిమిషాల్లో ఏ సమస్య వచ్చినా కానీ ఇక్కడ పోలీసు అందుబాటులో ఉండేటట్టుగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీకు ఏ సమస్య వచ్చినా ఒకటి సున్నా సున్నాకు చెప్పండి, లేదా ఇక్కడ డైరెక్ట్గా ఓపీ దగ్గర ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి తెలియజేయండి. దాని మీద వెంటనే చర్య తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఉండే కొత్త వ్యక్తుల గురించి మళ్ళీ చెప్తున్నాను, ఇల్లు ఎవరికైతే అలాట్ చేశారో వాళ్ళు కాకుండా ఎవరికి పడితే వాళ్ళకి రెంట్లకి ఇచ్చిన వాళ్ళకి ఓనర్కి కూడా నోటీస్ ఇవ్వాలని చెప్పేసి కమిషనర్ గారితో చర్చించడం జరిగింది. నోటీస్ ఇవ్వడము, ఆ రెంట్కు ఉండే వాటిని అవసరమైతే క్యాన్సిల్ చేయించడానికి కూడా రాస్తామని చెప్పేసి కమిషనర్ గారు తెలియజేశారు. ఆ రెంట్కు ఉండే వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్ వెరిఫికేషన్ చేసి వాళ్ళ మీద కూడా చర్య తీసుకోవడం జరుగుతుంది.
ఈరోజు మన గూడూరు పట్టణ పరిధిలో ఉన్నటువంటి ఈ టిడ్కో హౌసింగ్కి సంబంధించి అనేక సమస్యలు గౌరవ శాసనసభ్యులు శ్రీ పాశం సునీల్ కుమార్ గారి దృష్టికి వెళ్ళగా, వారు ప్రత్యేకంగా ఈరోజు ఈ యొక్క టిడ్కో హౌసెస్లో ఏమి సమస్యలు ఉన్నాయని తెలుసుకోవటం కోసం ప్రత్యేకంగా వారు ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. వారితో పాటు కిరణ్ కుమార్ గారు మరియు గౌరవ పెద్దలందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అలానే అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఇక్కడికి ఈరోజు హాజరు కావడం జరిగింది. ఇక్కడ పరిశీలించిన తర్వాత ముఖ్యంగా వాటర్ సమస్య వాటర్ సమస్య చెప్పడం జరిగింది. ఈ వాటర్ సమస్యని అంటే గత కొద్ది కాలంగా ప్రభుత్వం ఏర్పడక ముందు ఉన్నటువంటి సమస్య, ఎందుకంటే అప్పటి నుంచి నేను ఉన్నాను కాబట్టి ఇక్కడ ఉన్న సమస్యలు తెలుసు. అప్పటికున్న ప్రాబ్లము తర్వాత గౌరవ శాసనసభ్యులు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో వాటర్ సమస్య ఉండటానికి లేదు అని చెప్పిన వారు దిశానిర్దేశం ఇచ్చిన తర్వాత బోర్లు వేయడానికి ప్రయత్నం చేశాం. అయితే ఆ పరిస్థితి అనుకూలించక గ్రౌండ్ వాటర్ లేక మూడు బోర్లు పడలేదు. అయితే ఒక చోట మాత్రం దానికి హ్యాండ్ బోర్ ఏర్పాటు చేసి దానికి వాటరు అక్కడ ఉన్న వాళ్ళు వాడుకోవటం జరుగుతుంది. అయితే పంపింగ్ ఏదైతే జరుగుతూ ఉందో ఆ పంపింగ్ని డైరెక్ట్గా ఇవ్వటం, దాని ద్వారా నీళ్లు పంప్ చేయడానికి ప్రయత్నం చేయటం జరిగింది. అప్పటి నుంచి చాలా వరకు దాదాపు నైంటీ పర్సెంట్ ప్రాబ్లం సాల్వ్ అయింది. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మెయిన్ ప్రాబ్లం మేము అబ్జర్వ్ చేసింది, ప్రతి అపార్ట్మెంట్లో ముప్పై రెండు బ్లాకులు ముప్పై రెండు ప్లాట్స్ ఉంటే ఆ అందులో పది, ఎనిమిది, ఐదు ఇట్లాంటి ఇంత మాత్రమే కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. ఇక్కడ అలా ఉండటం వల్ల ఏమవుతుందంటే ఆ మిగిలిన ప్లాట్లు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వారాంతానికి ఒకసారి రావటం, వాళ్ళకి సంబంధించిన ఇళ్లలో ట్యాపులు తిప్పటం, ట్యాపులు తిప్పి వెళ్ళిపోవటం వల్ల ఆ నీళ్ళన్నీ వేస్ట్ అయిపోవటం వల్ల కింద వాళ్ళకి నీళ్లు ఉండటం లేదు. యాక్చువల్గా ఏంటంటే మనకున్న పొజిషన్కి అది పన్నెండు వేల గ్యాలన్ల కెపాసిటీ గల ఉన్నటువంటి వాటర్ ట్యాంక్ ఖచ్చితంగా వన్ వీక్ వస్తుంది. అంటే యాక్చువల్గా అన్ని ఫ్యామిలీస్ ఉంటే టూ డేస్ ఖచ్చితంగా వస్తుంది. అన్ని ఫ్యామిలీస్ ఉంటే, ముప్పై రెండు ఫ్యామిలీస్ ఉంటే. అయితే ముప్పై రెండు ఫ్యామిలీస్ లేవు కాబట్టి పది ఐదు ఫ్యామిలీసే ఉంటున్నాయి కాబట్టి వాళ్ళకి మాత్రమే వారం రోజులకు సరిపోయేటట్టు నీళ్లు వదులుతున్నారు. అయితే ఈ ప్రాబ్లమ్స్, ఇంకోటి ఓవర్ఫ్లో అయ్యే వాటిని ఆపనీయకుండా ఉండటం, ఆపకపోతే వాళ్ళని కొట్టబోవటం, ఇలాంటి సమస్యలు కూడా కొన్ని వచ్చినాయి. అందువల్ల ఏంటంటే ట్యాంకులు పూర్తిగా ఫుల్ ఫుల్ చేయలేకపోవటం, ఓవర్ఫ్లో అయిపోవటం గమనించాం. ఇవన్నీ రేపటి నుంచి కూడా రెక్టిఫై చేయడానికి గౌరవ శాసనసభ్యులు వారు సూచనలు ఇచ్చున్నారు. రేపటి నుంచి ప్రత్యేకంగా ఒక ఇంజనీర్ని, ఇద్దరు అసిస్టెంట్లని ఇక్కడ ఎవరైతే నీళ్లు వదులుతున్నారో వాళ్ళకి ఏర్పాటు చేయడం జరుగుతుంది. వాళ్ళు దగ్గరుండి పది రోజుల పాటు ప్రతిరోజు ఇక్కడ విజిట్ చేసి ట్యాంకులు ఎన్ని ట్యాంకులకి నీళ్లు వదులుతున్నారు, ఆ ట్యాంకులన్నింటికి నీళ్లు నిండుతున్నాయా లేవా, అక్కడ ఉన్న నీళ్లు కింద ఓవర్ఫ్లో కాకుండా కరెక్ట్గా వస్తున్నాయా లేవా అనేది అబ్జర్వ్ చేస్తారు. ఏ సమస్యలున్నా సరే వెంటనే పరిష్కరించడం జరుగుతుంది. అలానే స్ట్రీట్ లైట్స్ సంబంధించి కూడా దరిదాపు మొత్తం వేయటం జరిగింది. ఇంకా కొన్ని చోట్ల ఎంట్రన్స్లో అక్కడక్కడ మధ్య మధ్యలో కొన్ని చోట్ల లేని గుర్తించడం జరిగింది. వాటిని కూడా ఈ వారంలో రెక్టిఫై చేసి కంప్లీట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ గ్రివెన్స్, చాలా గ్రివెన్స్ వచ్చినాయి. అంటే మాకు ఇళ్ళు లేవని చెప్పని, తర్వాత పెన్షన్స్ రావట్లేదని చెప్పని, రేషన్ కార్డులు లేవని చెప్పని అందరూ ఇక్కడ సమస్యలు చెప్పడం జరిగింది. దీనికోసము గౌరవ ఎమ్మెల్యే గారు ఇచ్చిన సూచన మేరకు రేపు ఎల్లుండి సోమవారం మంగళవారం, రేపు వచ్చే సోమవారం మంగళవారం ఈ బ్లాకులు అంటే రోడ్డుకి పడమర పక్క బ్లాకులు ఏవైతే ఉన్నాయో ఆ బ్లాకుల్లో ప్రత్యేకమైనటువంటి గ్రివెన్స్ మన మున్సిపల్ స్టాఫ్ వచ్చి ఉంటారు. ఇక్కడ వాళ్ళకి సంబ మీకు సంబంధించిన ఏ సమస్యలు ఉన్నా సరే అర్జీ రూపంలో వాళ్ళకి ఇస్తే అన్నీ మేము ఆన్లైన్ చేసి పరిష్కరించేదానికి చర్యలు తీసుకుంటాం. అలానే బుధవారము గురువారము అవతల పక్క బ్లాక్ రోడ్డుకు తూర్పు వైపు ఉన్న బ్లాక్లో ఈ యొక్క గ్రివెన్స్ స్పెషల్ గ్రివెన్స్ సెల్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ఇందులో ఒక ఇష్యూ ఏంటంటే ఈ వాళ్ళు ఖచ్చితంగా ఈ ఊరిలో మ్యాప్ అయి ఉండాలి. మీ పేరు మీ వివరాలు అన్నింటినీ గూడూరు పట్టణ పరిధిలో మ్యాప్ అయి ఉండాలి. అది దృష్టిలో పెట్టుకోండి. మీరు ఎక్కడో మ్యాప్ అయి ఉండి ఇక్కడ ఉండి ఇక్కడ రేషన్ కార్డు ఉన్నంత మాత్రాన్ని ఇక్కడ రావాలనే లేదు. ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఇక్కడ మ్యాప్ అయి ఉండాలి. ఆ వివరాలు కూడా ఆ రోజు చెప్తారు మీకు. మీరు ఇక్కడ మ్యాప్ అయి ఉన్నారా లేదా, లేదంటే ఏ ఊర్లో మ్యాప్ అయి ఉన్నారా అనే విషయం కూడా ఆ రోజు క్లియర్గా మున్సిపల్ సిబ్బంది మీకు చెప్పడం జరుగుతుంది. అలానే ఇక్కడ అదే కాకుండా చాలా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయనే విషయం కూడా గౌరవ శాసనసభ్యుల వారి దృష్టికి వచ్చింది. పోలీసు వారి సహకారంతో ఇప్పుడు సార్ చెప్పగానే వెంటనే ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈ రోజు నుంచే అవుట్ పోస్ట్ని ఇక్కడ పెట్టడం జరుగుతుంది. దా అలాంటి సమస్యలు ఏమైనా ఉన్నట్టయితే వెంటనే మీరు రెండు నిమిషాల్లో అక్కడికి వాళ్ళకి చేరి ఆ యొక్క సమస్యను పరిష్కరించుకోవడానికి చర్యలు తీసుకోవచ్చు. అయితే అందరికీ ఎందుకంటే ఎప్పుడు అందుబాటులో ఉంటా ఉంటా, నాకైతే రాత్రి పన్నెండు ఒంటి గంట కూడా టిడ్కో నుంచి ఫోన్లు వస్తూ ఉంటాయి వాటర్ సమస్య గురించి. వెంటనే స్పందిస్తాము, వెంటనే పంపించడం జరుగుతుంది, రెక్టిఫై చేయడం జరుగుతుంది. అయితే ఇక నుంచి రెగ్యులర్గా మానిటర్ చేసుకుంటా ఎక్కడ ఈ టిడ్కో, ఎందుకంటే దరిదాపు ఐదు వేల ఇళ్ళు ఇక్కడ ఉన్నాయి. దరిదాపు పన్నెండు అంటే పది మా దగ్గర ఉన్న రికార్డు ప్రకారం పదిహేను వందల కుటుంబాలకు పైగా ఇక్కడ నివాసం ఉంటున్నాయి. ఇంకా కొంతమంది ఇప్పుడు నోటీసులు ఇస్తున్నాం కాబట్టి ఇంకా కొన్ని కుటుంబాలు వచ్చేదానికి కూడా ఆస్కారం ఉంది. కాబట్టి రెగ్యులర్గా ఇక్కడ మానిటర్ చేసుకొని ఏ సమస్యని మా ఉత్పన్నం కాకుండా ఒకవేళ ఉత్పన్నమైనా వెంటనే పరిష్కరించేదానికి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ యొక్క ఈ రోజు కార్యక్రమంలో గౌరవ శాసనసభ్యుల వారు ప్రత్యేకంగా పాల్గొని శానిటేషన్ మీద కూడా గైడ్ లైన్స్ ఇచ్చారు. ఇప్పుడు ఇళ్ల దగ్గర మొత్తం అంతా జంగిల్ పెరిగింది. ఆ చెట్లు కూడా ఈ రోజు నుంచి ఆ గడ్డి మందు చల్లుతారు. రెండు మూడు రోజులు చల్లిన తర్వాత అది ఎండిపోగానే దాన్ని మొత్తం తీసేసి ఆ పెద్ద చెట్లు ఏవైతే ఉన్నాయో ఆ పెద్ద చెట్లను కూడా తీస్తాం. ఎందుకంటే మనిషి పోవాలన్నా కూడా లోపలికి భయపడుతున్నారు. ఎందుకంటే కేబుల్స్ అన్ని పైనే ఉన్నాయి, గబక్కన ప్రాణాపాయం ఏదైనా సంభవించినా కూడా ఇబ్బంది అని చెప్పని భయపడుతున్నారు. ఇక్కడ నుంచి అది కూడా జాగ్రత్తగా చూసుకొని మన కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళ సపోర్ట్, మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళ సపోర్ట్ తీసుకొని ఏడీ గారు వాళ్ళు కూడా స్టాఫ్ ఇక్కడికి వచ్చున్నారు, వాళ్ళ సహాయం కూడా తీసుకొని వాళ్ళని కూడా దగ్గర పెట్టుకొని జంగిల్ క్లియరెన్స్ కూడా రాబోయే పది రోజుల్లో మొత్తం ఈ బ్లాక్ కానీ ఆ బ్లాక్ కానీ కంప్లీట్గా చేసి శానిటేషన్ కూడా ఇక్కడ నుంచి రెగ్యులర్గా మెయింటైన్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశము ఇచ్చి, అంటే ఈ యొక్క సమస్యలు తెలుసుకునే దానికి ఈరోజు ప్రత్యేకంగా సార్ వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
చేస్తున్నా టిడ్కో సంబంధించినటువంటి సమస్య చాలా రోజులు ఉంది ఇక్కడ పాపం. ఎందువల్లంటే వాళ్ళకి చాలా రోజుల నుండి నీళ్లు రావట్లేదని నేను గెలిచిన తర్వాత, అంటే గెలవక ముందు నుండి సమస్య ఇది, మేము గెలిచిన తర్వాత కాదు, మేము ఇల్లు కట్టించి ఇచ్చాం, బంగాళ అంటే ఇల్లు ఇచ్చాం. దానికి ఈ రంగు ఎంత దారుణమైన రంగు అంటే ఆ రంగు వేసి పెట్టారు. అంటే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో కట్టినటువంటి ఇళ్ళకి ఈ రంగు వేసి ఏదో వాళ్ళు ఏదో చేసినట్టు ఒక కలరింగ్ ఇచ్చిన పరిస్థితి కూడా మీకు తెలియజేస్తున్నా. అప్పటి నుంచి ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉంది. నాకు తెలిసిన తర్వాత గెలిచిన వెంటనే మేము, మా కిరణన్న, మా మున్సిపల్ కౌన్సిలర్స్, మా కమిషనర్ గారు ఇక్కడికి వచ్చి ఈ బోర్లు వేసాం నీళ్ళకి. కానీ అవి పళ్ళ బోర్. తర్వాత దాన్ని ఎట్లా ఆల్టర్నేట్ చేయాలంటే మళ్ళీ అక్కడ మిలిటరీ కాలనీలో బోర్ వేసి దాని ద్వారా వాటర్ సప్లై చేద్దామని చెప్పి అనుకున్నాం. తద్వారా ఇక్కడైతే వాటర్ సప్లై ఇస్తున్నాం. కానీ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు మా కమిషనర్ గారు చెప్పినట్టు ఈ ఉండే క్వార్టర్స్లు ఎక్కువ, నివాసాలు తక్కువ. అంటే ఒక్కొక్క బ్లాక్లో ముప్పై అపార్ట్మెంట్స్ ఉంటే ముప్పై ఉంటే ఏడు కుటుంబాలు, ఎనిమిది కుటుంబాలు అక్కడ ఉండేటువంటి కార్యక్రమం. తర్వాత కొన్ని ఇళ్ళని అగంతకులు ఎవరో తెలియని వాళ్ళు వచ్చి ఇక్కడ కాపురాలు చేస్తున్న పరిస్థితి ఒకసారి మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. అట్లాగే కొంతమంది ఏం చేస్తారంటే నీళ్లు కట్టకుండా వెళ్ళిపోతున్నారు. అంటే కింద వాళ్ళకి నీళ్లు రాకుండా వీళ్ళు ఆపితే తప్ప పక్కన దానికి నీళ్లు రావు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ వాల్ కట్టకుండా వెళ్ళిపోతున్నారు. అవన్నీ కూడా గుర్తించమని చెప్పి ఇక్కడ వాటర్లో పనిచేస్తున్నటువంటి సిబ్బందికి తెలియజేస్తున్నాం. అలాంటి వాడు ఎవరన్నా రిపీట్ అయితే ఆ కుళాయి కట్ చేసేయండి, ఏం మొహమాటం లేదు. వేరే వాళ్ళకి నీళ్ళు రాకుండా ఆపేవాడిని ఎక్కడ కూడా ఉపేక్షించే పరిస్థితి లేదని చెప్పి మా కమిషనర్ గారికి కూడా నేను తెలియజేస్తున్నా. ఈ విషయంలో కమిషనర్ గారు గట్టిగా నిలబ నిలబడాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే ఇప్పుడే చెప్పారు, నీ ట్యాంక్ ఫుల్ అయిన తర్వాతే నీళ్లు వదులుతామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. అక్కడ కూడా మీరు ఎవరో ఒకరు వాళ్ళకి మా సిబ్బందికి కోఆపరేట్ చేస్తే ఖచ్చితంగా నీళ్లు ట్యాంక్ నిండిన తర్వాత నీళ్లు వదులుతామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. అట్లాగే రేపు ఈ మొత్తం ఒక వారం రోజులు మా కమిషనర్ గారితో మాట్లాడేటప్పుడు కమిషనర్ గారు స్పందించి ఇక్కడ ఒక ఏఈ, ఇద్దరు మున్సిపల్ సిబ్బందిని ఇచ్చి మొత్తం ఏం జరుగుతుంది అనేటువంటి పర్యవేక్షణ కూడా చేస్తామని చెప్పారు మా కమిషనర్ గారు. సంతోషం. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ పాములు విపరీతంగా ఉన్నాయని చెప్పి చెప్పారు. ఇక్కడ ప్రొక్లైన్ పెట్టి తీస్తే కింద కరెంటు వైర్లు బయటకు వచ్చి ప్రమాదం జరిగే పరిస్థితి. మొన్న కూడా ఒక ఆవు కూడా చనిపోయిన విషయాన్ని కూడా మనకి లోకల్ వాళ్ళు చెప్పారు. కాబట్టి దానికి గడ్డి మందు చల్లించి రెండు మూడు రోజుల తర్వాత క్లియర్ చేస్తామని చెప్పాం. ఎలక్ట్రిసిటీ ఏడీ గారు కూడా చెప్పాం. ఏడీ గారు కూడా ఖచ్చితంగా మేము ఉంటాం సార్, మా సిబ్బందిని పంపిస్తాము, మా సిబ్బందిని పంపించి ఎట్లా క్లియర్ చేయాలో అని కూడా మేము చెప్తామని చెప్పి మా ఏడీ గారు చెప్పారు. ఏడీ గారు కూడా ఈ విషయంలో శ్రద్ధ తీసుకోవాలని చెప్పి మా ఏడీ గారికి తెలియజేస్తున్నాను. అట్లా ఏఈ గారు కూడా ఇక్కడే ఉన్నారు. దయచేసి స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకోండి. ఇది తీసుకొని ఆ క్లీన్ చేసే విషయంలో ఆ వైర్లు ఎక్కడెక్కడ ఉన్నాయో మీ సిబ్బంది అయితే తెలుసు కాబట్టి దయచేసి అవి చేయించమని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ఎక్కడో మాకు కారిడార్లో లైట్లు లేవు అని చెప్పారు. మా ఏడీ గారు స్పందించి అప్పటికప్పటికి నేను ఎంత కొద్దిగా అయితే మేము చేస్తామని చెప్పారు. ఎవరైతే కంప్లైంట్ చేశారో వాళ్ళకి చేయండి, అంతా చేయాల్సిన అవసరం లేదు, అది కూడా చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ ఈ టిడ్కో ఇళ్ల పరిస్థితి ఏంటంటే ఇక్కడే గంజాయి, ఇక్కడే బంగాకు, అన్నీ కేంద్రం ఈ టిడ్కో ఇళ్ళు. ఎక్కడెక్కడ ఇతర రాష్ట్రాల వాళ్ళు వచ్చి ఇక్కడ సెటిల్ అయినటువంటి పరిస్థితి. ఇదే పోలీసు వారికి చెప్పాం, మా రూరల్ సీఏ గారికి, ఎస్ఐ గారికి, మా టూ టౌన్ సీఏ గారికి కూడా చెప్పాం. ఎవరైతే అనాథరైజ్డ్గా ఇల్లు ఆగిపోయి చేశారో మా కమిషనర్ గారితో మాట్లాడి, కమిషనర్ గారి దగ్గర పూర్తి వివరాలు ఉన్నాయి కాబట్టి అలాంటి వాళ్ళపైన చర్యలు తీసుకోమని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఎక్కడ కూడా రౌడీజాన్ని ఉపేక్షించే సమస్య లేదు. రౌడీ చేరి పేదవాళ్ళని భయం పెడితే ఒప్పుకునే సమస్య లేదు. నేను చెప్పేది ఒకటే, మీరు రౌడీ షీటర్స్ ఎవరెవరు ఉన్నారో అందరినీ గుర్తించమని చెప్పి కూడా పోలీసు వారికి కూడా తెలియజేస్తున్నాం. డిఎస్పీ గారితో కూడా మాట్లాడి మా సీఏ గారు చెప్పినట్టు ఇక్కడ అవుట్ అవుట్ పోస్ట్ ఒకటి ఈ రోజు నుంచే, రేపటి నుంచి ఏర్పాటు చేస్తాం. పోలీసు మీకు నిత్యం అందుబాటులో ఉంటుంది, ఇబ్బంది లేదు. అలాగే మా సీఏ గారు చెప్పినట్టు హండ్రెడ్ డైల్ చేస్తే ఖచ్చితంగా పోలీసు వస్తుంది ఇక్కడ. అలాగే మా సీఏ గారి నెంబరు, అలాగే మా ఎస్ఐ గారి నెంబరు కూడా మీకు అక్కడే దానిపైన కూడా నెంబర్ రాసి ఉంటారు. కాబట్టి మీరేమి మేము చెప్తే మా పేరు బయటపడదని బయటపడలే, మీరు సింపుల్గా ఫోన్ చేసి చెప్తే సరిపోద్ది. ఇప్పుడు అందరూ భయపడేది ఏంటంటే మా పేరు చెప్తే మా పేరు దౌర్జన్యం చేస్తారనే పరిస్థితి. మీరు చెప్తే మీ పేర్లు కూడా బయట చెప్పే పరిస్థితి చేయరు పోలీసు. అది అర్థం చేసుకోమని తెలియజేస్తాను. ధైర్యంగా ఉండండి మీరు. మీరు ధైర్యంగా లేకుండా వాడు కూడా ఎక్కడో వచ్చి రౌడీ షీట్ వచ్చి మనం భయపిస్తుంటే మీరు భయపడిపోతే ఇంకా అంతకన్నా అన్యాయం లేదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే ఎస్పీ గారికి కూడా చెప్తాం, డిఎస్పీ గారికి కూడా చెప్తాం, ఖచ్చితంగా ఇక్కడ అవుట్ పోస్టు ఏర్పాటు చేయాలా. రౌడీయిజం చేస్తే మాత్రం ఎక్కడ కూడా ఉపేక్షించే సమస్య లేదని చెప్పి కూడా మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాం. అలాంటి రౌడీలు ఎవరైనా ఉంటే మర్యాదగా ఖాళీ చేసి వెళ్ళిపోండి. ఇక్కడ మా పేదవాళ్ళకి ఇబ్బంది చేస్తే మాత్రం ఒప్పుకునే సమస్య లేదు. మీరు రౌడీజాలు చేసి మందులు తాగి ఇక్కడ కత్తులు ఎత్తుకొని తిరగడాలు, ఆడవాళ్ళ పైన మగవాళ్ళ పైన మీరు దౌర్జన్యాలు చేయడాలు చేస్తే మాత్రం మీరు ఎంత రోజైనా సరే మేమైతే ఉపేక్షించాం. మీరు ఎవరి దగ్గర చెప్పించినా మాత్రం నేనైతే వదలనని చెప్పి కూడా మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి పోలీసు వారి విషయంలో ఎక్కడా మొహమాటం లేకుండా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లాగే నెలకోసారి ఇక్కడ మొత్తం ఎవరెవరు ఉన్నారో కూడా చెక్ చేస్తున్నారు మా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఖచ్చితంగా అది ఇంకా కూడా వారం రెండు సార్లు చేయమని చెప్పి మా సీఏ గారికి అలాగే మా డిఎస్పీ గారికి కూడా ఈ విషయాన్ని తెలియజేస్తాను తెలియదు. ఎందుకంటే ఎక్కడ సమస్య ఉందో అక్కడ మీరు ఎతికితే వ్యవహారం ఉంటుంది. అంటే సమస్య లేని దగ్గర మనం పోయి సెర్చ్ చేస్తే ఉపయోగం లే. ఇక్కడ సమస్య గూడూరులో ఉన్నటువంటి ఏ సమస్య అయినా ముఖ్యంగా ఇదే సమస్య. ఈ టిడ్కోలో ఉన్నటువంటి రౌడీలు, ఈ టిట్కీల్లో ఉన్నటువంటి గంజాయి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి బంగ్యాకు, ఇవన్నీ కూడా ఇక్కడే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకెళ్ళి లోపలెళ్ళి లోపలేసి కేసులు బుక్ చేసి తప్ప వాళ్ళు మాట వినరని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ గ్యాంగులు మెయింటైన్ చేసి రౌడీలను ప్రోత్సహించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు అని చెప్పి తెలియజేస్తున్నారు. వాళ్ళందరికీ నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా, వార్నింగ్ ఇస్తున్నా, వృద్ధాగా అనే మిమ్మల్ని మీ ఇల్లు ఖాళీ చేసి పంపించేస్తాం. ఇక్కడ మీ ఇల్లు ఖాళీ చేసి పోలీసు వారికి చెప్పి అలాంటి పనులు కానీ ప్రోత్సహిస్తే మిమ్మల్ని ఖాళీ చేసి పంపిస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే ఆల్రెడీ మా కమిషనర్ గారు ఎవరైతే ఇల్లు సంబంధించిన ఓనర్ ఉన్నారో అందరూ నోటీసులు ఇచ్చాం మనం. నోటీసులు ఇచ్చి మీరు ఎందుకు ఇళ్లలో చేరలేదని చెప్పి ఇస్తే అందరూ వచ్చారంట. కమిషనర్ గారి దగ్గరికి వచ్చి అయ్యా మాకు ఆరోగ్యం బాగాలేదు, మేము ఆడున్నాం ఏడున్నాం చెప్తున్నాం. మళ్ళీ చేస్తున్నాం, వాళ్ళకు ఒక టైం ఇచ్చి ఆ టైం లోపల రాకపోతే క్యాన్సిల్ చేసేయండి. ఇంకా చాలామంది ఇల్లు కావాలని చెప్పి అడుగుతున్నారు కాబట్టి వాళ్ళకి ఇచ్చేందుకు మనం ప్రయత్నం చేస్తాం. అలాగే ఈ సోమవారం అంటే వచ్చే సోమవారం మంగళవారాల్లో మా కమిషనర్ గారు అలాగే మున్సిపల్ టీం ఇక్కడ వస్తుంది. మీకు రేషన్ కార్డు ఇష్యూ కూడా చాలామంది చెప్పారు, ఆ యొక్క అర్జీలు కూడా మీరు ఇవ్వండి. అలాగే ఇల్లు లేని వాళ్ళు కూడా ఇవ్వండి. అలాగే ముసలి వాళ్ళు ఎవరన్నా ఉంటే పై అంతస్తులో ఉంటే కింద కింద అంతస్తు ఇవ్వని ఇవ్వండి. అవి కమిషనర్ గారు పరిశీలించి న్యాయంగా అయితే మాత్రం ఖచ్చితంగా ఇస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తాం. అన్యాయంగా ఇస్తే మాత్రం కుర్రవాళ్ళు పైన చేరి మేము కిందకి రావాలంటే అది జరగదు, అది చేయలేం. కాబట్టి ముసలి వాళ్ళు ఎవరైనా ఉంటే అలాంటి వాళ్ళు ఇస్తే కమిషనర్ గారు పరిశీలించి దానిపైన చర్య తీసుకుంటారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ మధ్య ఫంక్షన్స్ అన్నీ కూడా తీసేసారు అనేటువంటి ఒక పెద్ద చర్చ జరుగుతుంది జనాల్లో. నిన్న సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, నిజమైనటువంటి వాళ్ళకి ఎక్కడ కూడా ఫంక్షన్ రద్దు చేయము, మీరు మళ్ళీ అప్లై చేయండి. గతంలో గత గవర్నమెంట్లో అసలుకి ఏమంటారు ఏమంటారు ఫిజికల్ హ్యాండిక్యాప్ సంబంధించినటువంటి వాళ్ళు ఫేక్ సర్టిఫికేట్లు తీసుకొని పదిహేను వేల పెన్షన్ తీసుకున్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. అది మంచి పద్ధతి కాదు. ఎవరో పేరు చెప్పి మీరు పర్సంటేజ్ వేసుకొని అక్కడ వాళ్ళని సిబ్బందిని మేనేజ్ చేసి ఈరోజు అన్నీ కూడా తీసేస్తున్నాం. నిజంగా ఇబ్బంది ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి పెన్షన్లు మళ్ళీ కూడా ఇస్తామని చెప్పి కూడా బాబు గారు చెప్పారు. కాబట్టి ఎవరు కూడా నిజమైన వాళ్ళు మాత్రం భయపడాల్సిన అవసరం లేదు. నకిలీ వాళ్ళు మాత్రం ఖచ్చితంగా తీయేస్తారు, దాంట్లో రెండో మాట కూడా, దాంట్లో మొహమాటాలు లేవు. అట్లాగే అర్జీలు ఎవరన్నా ఉంటే మా కమిషనర్ గారికి ఇవ్వండి, కమిషనర్ గారు అన్నీ కూడా పరిశీలిస్తారని చెప్పి నేను తెలియజేస్తాను. అలాగే ఓనర్లకు కూడా ఒకటి చెప్పాలా, బాడుగులకి ఎవరికంటే వాళ్ళకి ఇస్తే ఇక్కడ ప్రాబ్లం కాబట్టి అది కూడా మా కమిషనర్ గారు పోలీసు వారు ఖచ్చితంగా ఓనర్ని పిలిపించి అటు ఇచ్చేదానికి కుదరదు, ఉంటే మీరు ఉండండి, అంతేగాని ఎవరుంటే ముక్కు మొహం తెలియని వాళ్ళకి, అంటే తెలిసిన వాళ్ళకి ఇస్తే వెళ్ళని గుడ్, ముక్కు మొహం తెలియని వాళ్ళకి ఇతర రాష్ట్రాల వాళ్ళకి ఇవ్వడం అనేది మంచి పద్ధతి కాదు. దానివల్ల ఎవరు ఐడెంటిఫికేషన్ కూడా కష్టం అయిపోతుంది. మన వాళ్ళు అంటే భయపడుతున్నారు, చెప్పేదానికి కూడా భయపడిపోతున్నారు. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లే, హండ్రెడ్కి ఫోన్ చేసి చెప్తే పోలీసు వారు వ్యవహారం చూసుకుంటారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, అలాగే ఇంకేదైనా ఇక్కడ సమస్యలు ఉన్నా మేము వస్తూ ఉంటాం. నెలకు ఒకసారన్నా ఖచ్చితంగా ఈ కాలనీకి, ఈ టిడ్కో ఇళ్ళకి మేమందరం ఇక్కడ వచ్చిన అందరం కూడా వస్తాము. సమస్యలు ఉంటే మాకు చెప్పని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ మీరు కాపురం ఉంటా మీ పేరు వేరే దగ్గర ఉంటే మాత్రం మీకు రావు. అది మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా. ఇక్కడ ఉండి ఇక్కడ ఉంటేనే మీకు ఆధార్ కార్డులు అవి ఉంటేనే అవి పరిశీలించిస్తారు. అట్లా లేకుండా మాది పలానూరు పలానూరులో ఇక్కడ వచ్చినామంటే మీకు రేపు రావాలంటే మీకు ఇల్లు రాదు. కాబట్టి అది కూడా ఆలోచించమని చెప్పి నేను తెలియజేస్తున్నా. త్వరగా మా ఎలక్ట్రిసిటీ ఏడీ గారు, ఏఈ గారు ఈ ఈనంతా ఏం చేయాలో కూడా చర్యలు తీసుకోమని చెప్పి కూడా మా ఏడీ గారు రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే అందరికి కూడా అట్లాగే ఇక్కడ ఏం చేశారంటే మనం గవర్నమెంట్ ఏదో పేదవాళ్ళని ఇస్తే అవి కొంతమంది అమ్మేస్తున్నారు. ఆ అమ్మేసిన అగ్రిమెంట్ క్యాన్సిల్ చేయమని చెప్పి కమిషనర్ గారిని తెలియజేస్తున్నారు. అక్రమంగా అమ్మినటువంటి ఈ ఇళ్ళన్నీ కూడా క్యాన్సిల్ చేసేయండి, లేనోడికి ఇద్దాం అంతే తప్ప వాడికి మనం ఇచ్చినప్పుడు వాడు దాన్ని ఎత్తుకొని అమ్మేయడం అనేది మంచి పద్ధతి కాదు. కాబట్టి అవన్నీ కూడా వెరిఫై చేయొచ్చండి. గతంలో ఇక్కడ జరిగాయి, ఎవరో ఒకటి పేరు కూడా తెలియదు కానీ నాకు, వాడు ఎన్ని వ్యవహారం చేశాడు ఇక్కడ. అంటే మేము లేని తర్వాత, అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఓడిపోయిన తర్వాత ఈ ఇళ్ళన్నీ కూడా వాడి ఇష్ట ప్రకారం వాడే కూర్చొని ఇచ్చేసాడు. అట్లాంటి పని కూడా జరిగిన విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నా. అలాగే ఇక్కడ.